Right, so welcome to Young India Academy online classes. So Andhra Pradesh తెలంగాణలో ఈ యొక్క పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులందరికీ కూడా లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కోసం మన యంగ్ ఇండియా అకాడమీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే లైక్ చేయండి. సో మీరు లైక్ చేసినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు ప్రతి ఇన్ఫర్మేషన్, ప్రతి నోటిఫికేషన్, మాక్ టెస్ట్లు, టెస్ట్ సిరీస్ అన్నీ కూడా మీకు మీకు అప్డేట్స్ అనేటువంటి రావటం జరుగుతుంది. అలానే మన యంగ్ ఇండియా అకాడమీ సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్, ఈ వీడియో కింద వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో కూడా చేరండి. సో అలానే ఈరోజుకి ఇంపార్టెంట్ అంశం సెప్టెంబర్ ఇరవై మూడు. సో సెప్టెంబర్ ఇరవై మూడున రెండు వేల ఇరవై ఐదు. ఈ సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున మనకి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎనభైవ సమావేశాలు జరుగుతున్నాయి. సో ఇది మనకి ఈ యొక్క ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కార్యాలయము న్యూయార్క్లో జరుగుతున్నాయి. సో న్యూయార్క్లో ఈ యొక్క సమావేశాలు అనేటువంటి జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక యుద్ధ వాతావరణాలు నెలకొన్నటువంటి ప్రదేశాలు ఉన్నాయి. అలానే అనేక ప్రాంతాలు కూడా అశాంతిలో ఉన్నాయి, యుద్ధ పరిస్థితులు నెలకొంటున్నాయి. సో ఇటు గాజా సంక్షోభము, ఇటు ఉక్రెయిన్ యుద్ధము, అలానే America president Donald Trump Russia పైన, చైనా పైన మనకి అనేక సుంకాలు విధించడం అనేది జరుగుతుంది. ఇవి కక్షపూరితమైనటువంటి వాణిజ్య సుంకాలను విధిస్తూ వాటిని ఆధిపత్యంలోకి తెచ్చుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ధోరణి. అలానే ఐక్యరాజ్య సమితికి మద్దతుని కూడా అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కొంచెం కొంచెము బ్యాక్ తీసుకోవటం వలన ఐక్యరాజ్య సమితి యుఎన్జిఏ సో ఈ యొక్క సమావేశాలను నిర్వ ఇదే సందర్భంలో ఈ సమావేశాలను నిర్వహించడం అనేటువంటిది కూడా ప్రాధాన్యతని సంతరించుకుంది. సో అలానే అనేక ఇంపార్టెంట్ అంశాలపైన ఈ యొక్క సమావేశంలో చర్చకు రానున్నట్లు చెప్పారు. అవి గాజా సంక్షోభం కావచ్చు, ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, అలానే మనకి ఈ యొక్క డొనాల్డ్ ట్రంప్ తీసుకునేటువంటి సుంకాలకు సంబంధించినటువంటి చర్యలు కూడా కావచ్చు. సో అయితే ఇంపార్టెంట్ అంశం ఇవన్నీ కూడా దీంట్లో మనకి ఈ యొక్క వీటిలో చర్చకు రా వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నాయి. సో అలానే ఇక్కడ ఏంటి అంటే మనకి సో దీంతో పాటు అంటే గాజా సంక్షోభము, ఉక్రెయిన్ యుద్ధంతో పాటు మనకి rapid growth of information technology, అంటే అతి ఫాస్ట్గా విస్తరిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీపై నియంత్రణ ఎలా తీసుకోవాలి, like artificial intelligence, machine learning, deep fake technology, ఇలాంటివి చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతున్నప్పుడు ఇవి ప్రపంచానికి థ్రెట్గా మారే అవకాశం ఉన్న సందర్భంలో నియంత్రణ అనేది ఎలా. అలానే మనకి సో ఈ గ్లోబల్ వార్మింగ్, సో ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి ఉష్ణోగ్రతలు అనేటువంటిది ఇది కూడా, సో గ్లోబల్ వార్మింగ్, అలానే క్లైమేట్ చేంజ్ అనేటువంటిది వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల పైన ఈ యొక్క సమావేశంలో డిస్కషన్కి రానున్నట్టు కూడా జరిగింది. సో వీటి యొక్క అలానే ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటిది, యుఎన్ఓ ఎదుర్కొంటున్నటువంటి నిధుల కొరత, సో ల్యాక్ ఆఫ్ ఫండ్స్ అనేటువంటిది కూడా ఒక సమస్యగా మారుతుంది because of ఈ యొక్క దేశ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యుద్ధ వాతావరణం వలన ఈ పరిస్థితిని ఎదుర్కొంటుంది. అలానే సో మరియు మరి దీంట్లో ప్రత్యేకంగా దీంట్లో ఏ ఏ అంశాలు అంటే ఇవన్నీ కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. అలానే ఈ యొక్క యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ఎనభైవ సమావేశంలో మరొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే బీజింగ్ బీజింగ్ మహిళా సదస్సుని నిర్వహిస్తుంది. ఇది ఎన్నవది అని కనుక మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగటానికి అవకాశం ఉంటుంది. బీజింగ్ మహిళా సదస్సు అనేటువంటిది థర్టీయత్ బీజింగ్ మహిళా సమావేశాన్ని యుఎన్జిఏ ఎయిటీయత్ సెషన్స్లో అది దాన్ని నిర్వహించుకున్నది. దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటి అని అంటే జెండర్ ఈక్వాలిటీ, లింగ సమానత్వము. ప్రపంచవ్యాప్తంగా లింగ సమానత్వాన్ని ఎలా సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సదస్సుని జరుపుకుంటుంది. ఇదొక ఇది కూడా ఒక ఇంపార్టెంట్ అంశం. అలానే ఈ యొక్క యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి సెక్రటరీ జనరల్ మనకి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఈ యొక్క సమావేశానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలపైన కూడా చర్చకు తీసుకురానున్నారు. అయితే దీంట్లో మరొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఈ యొక్క యుఎన్జిఏ సమావేశాలలో తొలిసారిగా ప్రసంగించనున్నటువంటి రెండు దేశాలు ఉన్నాయి. అవి ఒకటి ఇరాన్ అండ్ సిరా సిరియా. ఈ ఇరాన్ అండ్ సిరియా అనేటువంటి దేశాల యొక్క సమావేశాల్లో వాటి యొక్క ప్రసంగాన్ని ఇవ్వనున్నట్లు కూడా తెలిపింది. అదే సమయంలో మనకి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ సమావేశాలకి అటెండ్ కావడానికి ఒక దేశానికి ఈ యొక్క యుఎన్ఓ అనేటువంటిది వీసాని కూడా నిరాకరించింది. అమెరికా దేనికి నిరాకరించింది అని కూడా మనకి పోటీ పరీక్షల్లో అడగటానికి అవకాశం ఉంటుంది. సో పాలస్తీనా అధ్యక్షుడు పాలస్తీనా అధ్యక్షుడు మహ్మద్ అబ్బాస్కు ఈ యొక్క వీసాని నిరాకరించడం జరిగింది. అంటే సో ఈయన ఈ సమావేశాలకు అటెండ్ కావటం అనేటువంటిది ఒక ప్రశ్నార్థకంగా మారింది ఈ వీసాని నిరాకరించడంతో. పోటీ పరీక్షల్లో కూడా అడగొచ్చు. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ ఎనభైవ సమావేశాల్లో ఏ దేశ అధ్యక్షుడికి అమెరికా ప్రభుత్వం వీసా నిరాకరించింది అని కూడా అడుగుతారు. సో అదేంటిది అని అంటే మనకి ఈ యొక్క పాలస్తీనా అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాస్కి వీసాని నిర్వహించింది. అలానే ఈ యొక్క సమావేశంలో ప్రధానంగా ఏ అంశాలపైన ఫోకస్ చేసింది అని కూడా అడుగుతారు. సో దాంట్లో ఏ అంశాలు అంటే పేదరిక నిర్మూలన, ఓకే పేదరిక నిర్మూలన, అలానే విద్య, పేదరిక నిర్మూలన పైన, క్వాలిటీ ఎడ్యుకేషన్ నాణ్యమైనటువంటి విద్య పైన, మరియు మూడో ఇంపార్టెంట్ అంశం ఏంటంటే జెండర్ ఈక్వాలిటీ అనేటువంటి ఈ ప్రధాన అంశాలను కూడా చర్చించడం అనేది ఈ యొక్క సమావేశం యొక్క ప్రత్యేకత.
సో ఇది సో ఇది ఈ సమావేశంలో అంటే మనకి సెప్టెంబర్ ఇరవై మూడున జరగబోయేటువంటి సమావేశానికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు. సో సమావేశం పూర్తిగా జరిగినాక దీంట్లో ఇచ్చినటువంటి ఎజెండా అట్లాంటి అంశాలను కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇమీడియట్గా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని తెలుసుకోవడం కోసం మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు అలానే సిడిపిఓ ఈఓ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, గురుకుల పోస్టులకు కానీ ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులు కూడా ఇమీడియట్గా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Young India academy YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, wish you all the best.